రైట్, ఇక డీటెయిల్ చూస్తే నెల్లూరు జిల్లాలోని తన ఇంటిపై దాడి చేసి ఆస్తిని ధ్వంసం చేయడం అత్యంత దారుణమన్నారు మాజీ మంత్రి వైసీపీ నాయకులు నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి. రాష్ట్రం రావణ కాష్టంలాగా మారిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. డబ్బుంటే ఏమైనా చేయొచ్చనే భ్రమలో వేమిరెడ్డి దంపతులున్నారని ఆరోపించారు. 100 నుంచి 200 మంది మద్యం మత్తులో గంజాయి సేవించి ఇంటిపై దాడి చేశారన్నారు. tdp ముఖ్య నాయకులైన 8 మందిని వీడియోలతో సహా పోలీసులకు ఇస్తే వాళ్లపై యాక్షన్ తీసుకోకపోవడం అత్యంత దారుణమన్నారు. దీనిపై భారీ స్థాయిలో ఉద్యమం కూడా చేయబోతున్నామని అంటున్న మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డితో మా నెల్లూరు జిల్లా ప్రతినిధి Srinivas Reddy face to face.
ఇప్పుడు కని విని ఎరగని రీతిగా రాజకీయాలు ఇక్కడ మారాయని చెప్పుకోవచ్చు. విమర్శలు చేయటం సహజం, దానికి ప్రతి విమర్శలు చేయాలి. కానీ ఇక్కడ జిల్లాలో ఎప్పుడు లేని కొత్త సంస్కృతి ఒకటి బయటపడింది. ఇటు ఆరోపణలు చేసినప్పుడు దాన్ని ఖండించాలి, ఇటు ప్రెస్ మీట్ పెట్టి ఖండించాలి, లేదా మీ మనోభావాలు దెబ్బతింటే ఇటు కోర్టుకు వెళ్ళాలి, లేకపోతే ఇంకొక విధంగా వెళ్ళాలి. కానీ ఏకంగా ఇంటిపైన పడి ఆస్తులను ధ్వంసం చేయటం అనేది నెల్లూరు జిల్లా చరిత్రలో ఇదే మొట్టమొదటిసారి ఖచ్చితంగా మనం చెప్పుకోవచ్చు. అయితే ఇంత దారుణం జరిగి దాదాపు 200 మంది యువకులు వివిధ రకాలుగా అటు మద్యం కావచ్చు, గంజాయి కావచ్చు, వివిధ రకాలుగా వచ్చి ధ్వంసం చేసి ఇటు ఆ ఉండి ఇంట్లో ఉండి ఆడవాళ్ళను భయపెడితే దానికి సంబంధించిన వీడియో ఫుటేజ్లు కూడా ఇటు పోలీసులకు అందజేశారు. అయితే ఇల్లు వాళ్ళు మరి ఎందుకో సరైన పేర్లు అందులో పెట్టకుండా గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేశారని చెప్పి నామమాత్రంగా ఒక కేసు నమోదు చేసి చేతులు దులుపుకున్నారని చెప్పి చెప్పుకోవచ్చు. దీనిపై మనతో మాట్లాడడానికి మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు మనం వస్తున్నారు. సార్ నమస్తే సార్, చెప్పండి, ఇంత దారుణం జరిగింది, దానికి సంబంధించిన వీడియోస్ కూడా చాలా వీడియోస్ మీరు పోలీసులకు సమర్పించారు, అందులో వ్యక్తులు క్లియర్గా కనిపిస్తున్నారు. అయితే గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేశారు అని చెప్పడం ఎంతవరకు సమంజసం అంటారు?
అధికార పార్టీ వాళ్ళది కాబట్టి ఏమి చేసినా జరుగుతుందిలే అని అనుకుంటున్నారు. అందరూ చూశారు ఇంటి మీదకి వచ్చి దాడి చేయడం అని అనేది. ఆ నేమ్స్ అన్నీ కూడా మేము ఎఫ్ఐఆర్ కట్టమని చెప్పి అడిగాము. వాళ్ళ నేమ్స్ ఏమీ లేకుండా ఎవరో బయట నుండి దుండగులు వచ్చి పగలగొట్టారని పెట్టారు దాంట్లో ఎఫ్ఐఆర్లో. ఇంతకన్నా దారుణమైనటువంటి విషయం ఇంకొకటి ఉండదు. సాక్షాత్తు టౌన్ డిఎస్పి గారు ఉన్నారు, రూరల్ డిఎస్పి గారు ఉన్నారు, కానిస్టేబుల్స్ ఉన్నారు, ఎస్ఐలు ఉన్నారు. వాళ్లే ప్రత్యక్షంగా లోపలికి వచ్చి చూశారు. వాళ్ళల్లో కొంతమంది కూడా ఇది అన్యాయం, ఇది ఈ విధంగా చేయడము అని చెప్పి కూడా మాట్లాడడం జరిగింది. నేను, అనిల్ కుమార్ యాదవ్ గారు, చంద్రశేఖర్ రెడ్డి గారు అందరం కూడా ఎస్పీ గారిని కలవాలని ప్రయత్నం చేశాం, అందుబాటులోకి రాలేదు. అడిషనల్ ఎస్పీ గారికి ఇవ్వమని చెప్పి చెప్తే ఆమెను కలిసి ఇచ్చాం. ఏదేమైనా కానీ రాజకీయాల్లో ఇటువంటివి చేయకూడదు. మొట్టమొదటి నుండి ఆ ఎలక్షన్స్ అయిపోయినప్పటి నుంచి, ప్రశాంత్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయినప్పటి నుంచి నన్ను తిట్టినా నేను ఏమీ అనలేదు అమ్మాయిని. ప్రతి దఫా నన్ను టార్గెట్ చేస్తుంది. సరే, నేనే ఓర్చుకున్నాను. చివరకు ఈ మధ్యన ఎక్కువైపోయింది మాట్లాడడం. పర్సంటేజీలు ప్రసన్న అని రకరకాలుగా మాట్లాడింది. అప్పటికే మౌనంగానే ఉన్నాను. ఇంకా మనం మౌనంగా ఉంటే ఇంకా రెచ్చిపోద్దనే ఉద్దేశంతో నేను రుక్మిణి కళ్యాణ మండపంలో మాట్లాడింది వాస్తవం.
వెనకడుగు కూడా వేయను, సారీ చెప్పను. ఆ అమ్మాయే మాట్లాడింది కాబట్టి నేను కూడా కౌంటర్ ఇవ్వాలి కాబట్టి ఇన్ని రోజులు ఓపిక పట్టి ఇవ్వకపోయినా 7వ తేదీ మా నాయకులు మా కార్యకర్తల సమావేశంలో నేను చెప్పాను. దానికి ఆమె ప్రెస్ మీట్లు పెట్టో ఏదో ఒకటి విమర్శ చేయాలి. ఈ విధంగా 200 మందిని తాగిచ్చి గంజాయి ఇచ్చి నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు కట్టించిన ఇళ్ళది. మా అమ్మ ఉంది ఒక రూమ్లో, ఆ విధంగా చేసి వెళ్ళారు. మీరు కూడా చూశారు. ముఖ్యమంత్రి గారికి మనవి చేస్తా ఉన్నా, ఇటువంటివి కరెక్ట్ కాదు. ఎంతోమందిని మీరు ఈ విధంగా చేసి దాడులకు పురికొల్పి రాష్ట్రాన్ని రావణ కాష్టగా మార్చేస్తా ఉన్నారు. ఇటువంటిది ఎవరికి కూడా మంచిది కాదు. రాజకీయాల్లో ప్రతిపక్షం ఉంటుంది, అధికార పక్షం ఉంటుంది. అధికార పక్షం చేసే తప్పుల్ని ప్రతిపక్షం వేలెత్తి చూపించి వాళ్ళు సరి చేసుకునే దానికి సలహాలు సూచనలు ఇస్తుంటాం. ఇంత దారుణం నాకు తెలిసి దాదాపు కొన్ని సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాం. ఈ విధంగా చేయడం అనేది కరెక్ట్ కాదు.
సార్, ఇదే ఈ సంస్కృతి అనేది ఇటు నెల్లూరు జిల్లా చరిత్రలో ఎప్పుడూ లేదు. మహా మహా సీనియర్ ఇటు పొలిటీషియన్స్ ఉన్నారు, ఒకరిపైన ఒకరు తీవ్రంగా ఆరోపణలు చేసుకున్నారు. కానీ ఇలా ఆస్తులు ధ్వంసం చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
నెల్లూరు జిల్లాలో నేదురుమల్లి నల్లపరెడ్డి మా మధ్య దాదాపు 50 సంవత్సరాలు ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకున్నామే కానీ ఇటువంటి దాడులు ఎప్పుడూ చేయలేదు. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు కూడా ఎక్కడన్నా నేను కనబడితే నా భుజం తట్టి బాగున్నావా ప్రసన్న అని అడుగుతాడు. అంత మంచి జిల్లా ఇది నెల్లూరు జిల్లా. ఈరోజు రూపురేఖలు మార్చేసి ఇళ్ల మీదకు రంపించి దౌర్జన్యం చేసి, ఆ రోజు నేను కానీ ఉండుంటే నన్ను చంపేసేవాళ్ళు, అనుమానమే పడలేదు. ఆ తాగేసిన మైకంలో వాళ్ళు ఏమైనా చేస్తారు. మా అమ్మ ఉంది, ఒకటే ఉంది రూమ్లో, ఆమె రూమ్లో కూడా వెళ్ళారు. కొట్టబోతుంటే వెనకెవరో ఉండి ఆమె పెద్ద ఆమె లేండి వదిలేయండి అన్నారంట. సరే వదిలేసి మళ్ళా లోపలికి వచ్చి గొడ్డలు తీసుకొని టీవీ వేసి పగల కొట్టేశారు మా అమ్మ సమక్షంలోనే. ఇది మంచిది కాదు. మేము అధికారంలో ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇటువంటివి ఎప్పుడు కూడా ప్రోత్సహించలేదు. అంటే ఎక్కడైనా 1-2 జిల్లాల్లో వాళ్ళు ఫ్రాక్షన్ పెట్టుకొని వాళ్ళు ఏదైనా గొడవలు పెట్టుకుంటారేమో తప్ప ఇటువంటి నీచమైన రాజకీయం ఎక్కడా లేదు, చూడబోము కూడా. ఆ విధంగా ఆ ఇంటి గోడలు ఉన్నాయా కానీ మొత్తం పగల కొట్టేశారు, ఏమీ లేవు.
సార్, ఫైనల్గా ఇతర రాజకీయ పార్టీల నుంచి మీకు ఎలాంటి మద్దతు లభిస్తుంది?
అన్న అందరూ ఫోన్లు చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఫోన్ చేశారు, బీజేపీ వాళ్ళు ఫోన్ చేశారు, కమ్యూనిస్టు పార్టీలు ఫోన్ చేసినాయి, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా ఇది మంచి సంస్కృతి కాదు, సాంప్రదాయం కాదు, ధైర్యంగా ఉండమని చెప్పి నాకు ఫోన్స్ చేశారన్న. నేను పేర్లు చెప్పకూడదు, వాళ్ళందరూ కూడా మా కుటుంబ అభిమానులే, జిల్లా అంతా ఉన్నారు, ధైర్యం చెప్పారు.
దీన్ని ముక్త ఖండంతో ఖండిస్తున్నారని, ఇది ముమ్మాటికి చాలా దారుణం అని చెప్పి పూర్తి సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నట్లు Prasannakumar Reddy చెప్పడం జరిగింది. కెమెరా సునీల్తో శ్రీనివాసరెడ్డి, నెల్లూరు నగరంలోని నల్లపరెడ్డి Prasannakumar Reddy నివాసం నుండి.